చూస్తున్నారు కదా, చాలా జాగ్రత్తగానే ఎతికితే మనకి ఇలాంటి పెద్ద పెద్ద నత్తగుల్లలు అన్నీ దొరికాయి. చూస్తున్నారు కదా. సరే, ఇక్కడ ఎక్కువగా పాములు ఉన్నట్టున్నాయి. మనం వేరే ప్లేస్కి వెళ్ళి ఎక్కువ నత్తలని మనం సేకరిద్దాం. మనమైతే ఇప్పుడు పొయ్యి అనేది సెట్ చేస్తున్నామండి. ఇప్పుడు ఈ చపాతి ముక్కలోనే చిన్న నత్తల కూర అనేది ఇలాగ పట్టుకొని మనం అలాగా నోట్లో వేసుకొని తింటే మాత్రం చాలా బాగుంటుందండి. మనం కొరికి తిందాం. మనకి నత్తగొల్లలు ఎక్కువ దొరకాలంటే ఇలాంటి చిన్న చిన్న గడ్డలాంటి ఉంటాయి కదండి, చిన్న చిన్న వాగులాంటి ఉంటాయి కదా, అలాంటి వాటిలో మనం వెళ్తే మాత్రం ఈ సీజన్లో ఏంటంటే పిల్లలు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయండి. మీరు మీకు కనబడుతుందో లేదు కానీ ఇక్కడ ఇక్కడైతే చాలా పిల్లలు అనేవి ఉన్నాయి. మీకు తీసి చూపిస్తానండి. పిల్లలు అనేవి చాలా ఎక్కువగా పెడతాయండి ఇప్పుడైతే. అలాగే పెద్ద పెద్ద అన్నీ మనం తీసుకొని చిన్నవన్నీ వదిలేద్దాం. ఒకసారి మీరు చూడండి పిల్లలన్నీ ఎన్ని ఉన్నాయో. ఇవి అయితే వండుకోవడానికి అసలు బాగోవండి, అంటే చాలా చిన్నవి కదా. ఇంకొక నలభై రోజులు ఇరవై రోజులు ఆగితే మనకి ఏంటంటే చాలా పెద్ద అనేవి అయిపోతాయి. అలాగే మనకి పెద్ద సైజు ఈ మాత్రం సైజు ఉంటే మాత్రం కూరకు మాత్రం చాలా టేస్ట్గా చాలా బాగుంటాయండి. మనం అలాంటి సైజు అంతే తీద్దాం, ఇవి అయితే మనం వదిలేద్దాం. చూస్తున్నారు కదా, ఇలాంటి చిన్న చిన్న ఇలాగ తొక్కుకు నీరు ఉందంటే మనకి ఎక్కువగా దొరుకుతాయి. ఇలాంటి ప్లేస్లోనే ఉంటాయండి. మనం అయితే ఇప్పుడు లోపలికి వెళ్ళి తీద్దాం. ఇక్కడైతే ఒక నత్తగుల్ల దొరికిందండి. ఒకసారి మీరు చూడొచ్చు. ఇది ఇదైతే ప్రాణాలతో ఉంది. మీరు చూస్తున్నారు కదా, ఇలాగా డొప్పలాడుతుంటే మాత్రం ఇది బతికినట్టండి. లోపల ఖాళీగా ఉందంటే అసలు లోపల నత్తగుల్ల అన్నది లేనట్టే మనం అర్థం చేసుకోవాలి. ఏంటంటే నీటి గొయ్యి అన్నది చచ్చిపోయింది. ఒకసారి మీరు చూడొచ్చు. చచ్చిపోయినా సరే కొల్లు నాకే తెచ్చి చూస్తుందండి. సరే, ఇక్కడ ఎక్కువగా పాములు ఉన్నట్టున్నాయి. మనం వేరే ప్లేస్కి వెళ్ళి ఎక్కువ నత్తలని మనం సేకరిద్దాం. ఇప్పుడైతే మనం ఈ వరిచేను పక్కన చిన్న కాలువ ఉందండి. ఇక్కడ మనకి ఎక్కువగా నత్తలనే దొరికితే మనం చూసుకోవాలి. మనం ఇలా కత్తించుకుని ఇలా గెలిగితే మాత్రం మనకి దొరికితే ఎక్కువగా. మీరు చూస్తున్నారు కదా, ఇదంతా బురద. మనకైతే ఇక్కడ ఒకటి దొరికింది. ఇదైతే ప్రాణాలతో ఉందండి. మనం తీసుకుందాం, బాగా కడుక్కోవాలి. చూస్తున్నారు కదా, మనం ప్రస్తుతానికి అయితే ఒక రెండనే దొరికాయి. ఇంకెక్కువ ఏరదాం, ఒక వంద లేదంటే ఒక రెండు వందలని ఏరదాం. ఎక్కువ మనకి ఎక్కువ దొరికితే ఏంటంటే మనకి కూర కూడా కొంచెం బాగుంటుందండి, మనకి కలిసి వస్తుంది. మనం నీటిలో కానీ దిగాం కదండి. దిగిన తర్వాత మీరు ఎలా పడితే అలాగా లోపల కానీ వెళ్ళిపోతాయి, కలుషితం అయిపోతాయి నీళ్ళు. మీరు చూస్తున్నారు కదా, వెనకాల బురదంతా అయిపోయింది. ఇలా గానీ అయిపోతాయి, అస్సలు దొరకవండి నత్తలు అనేవి. కొంచెం మనం చూసుకొని ఆచి చూసి కొంచెం మనం స్లోగా అడిగేసుకుంటూ వెళ్తే మాత్రం మనల్ని తడుముకుంటూ వెళ్ళాలండి. చేలు ఉన్నాయి కదా, ఇలా చేలు ఇలా తడుముకుంటూ వెళ్ళాలి. ఇలా తడుముకుంటూ వెళ్తే మనకి నత్తలన్నీ దొరుకుతాయండి. ఇక్కడ ఇక్కడ ఒకటి నాకు దొరి దొరికిందండి. ఒకసారి మీరు చూడొచ్చు. చూస్తున్నారు కదా, ఇది కొంచెం పెద్దదే. ఇలా మనం నెతుక్కుంటా స్లో స్లోగా అడిగేసుకుంటూ వెళ్తే మనకి వెనకాల బురద కూడా పెద్ద కలుషితం అయిపోతుందండి. అలాగే ముందు కూడా మనకి కొంచెం ఎక్కువ దొరికితే మీరు నా గబుక్కుని దూరే శుభ్రం కలిపిలు కలిపిలు చేస్తారంటే అస్సలు దొరకవు.
ఒక్కసారి చూడండి, ఇక్కడ మనం ఏంటంటే ఈ బురదలో అన్నది ఎలా పడితే అలా దిగేస్తే మాత్రం ఇన్ని నత్తలన్నీ దొరకవండి. చూస్తున్నారు కదా, చాలా జాగ్రత్తగానే ఎదిగితే మనకి ఇలాంటి పెద్ద పెద్ద నత్తగుల్లలు అన్నీ దొరికాయి. చూస్తున్నారు కదా, ఏంటంటే ఒక సంచిలాన్ని వేసుకొని మళ్ళీ మనం ఇలాంటి ప్లేస్ ఇంకెక్కడెక్కడ ఉన్నాయో ఆ ప్లేస్ కూడా మనం వెళ్దాం. ఇప్పుడైతే మనం వేరే ప్లేస్కి వచ్చామండి. ఇక్కడ కూడా చిన్న గడ్డలాడద అనేది ఉందండి. ఇక్కడ కూడా మనకు దొరికితే లేదో ఒకసారి చూద్దాం. ఇక్కడ ఏంటంటే తాటి చెట్లు ఎక్కువ ఉండడం వల్ల ఏంటంటే ఈ తాటి ట్యాంకులు కూడా సేమ్ ఈ నత్తల్లా కనబడుతున్నాయండి. కాకపోతే ఏంటంటే నత్తలనే దొరకట్లేదు త్వరగా, కొంచెం మనం దొరికితే బాగుండండి. ఇక్కడైతే చిన్న పీత పిల్ల అన్నది దొరికిందండి. ఒకసారి మీరు చూడొచ్చు, చాలా అవసరంగా ఉంది. చూస్తున్నారు కదా, అలాగా నీ నీటి లోపలికి అన్నది పోతుంది. అలా ఉంది, వెళ్ళిపోయింది. మనకైతే కొన్ని నత్తలనే దొరికాయండి. మనం ఏంటంటే ఇక్కడే ఈ చిన్న వాగుదేడే మనం కుకింగ్ అయినా చేయబోతున్నాం. ఇప్పుడు ఏంటంటే మూడు రాళ్ళు అన్న చచ్చేస్తున్నానండి. అంటే కొంచెం పొయ్యి అన్నది మనం రెడీ చేసుకుంటున్నాం. ఆల్రెడీ ఒక రాయ కొంచెం నిలువుగా పెట్టిన చూడండి ఒకసారి. ఇంకొక రెండు మూడు రాళ్ళు అయితే మనకి సరిపోతాయి. మనమైతే ఇప్పుడు పొయ్యి అన్నది చచ్చేస్తున్నామండి. ఆల్రెడీ రెండు రాళ్ళన్నీ పెట్టాం కదా, ఇది మూడో రాయి. ఓకే, అలాగే కర్రలు కూడా తెస్తానండి. మనకి ఏంటంటే ఎండిపోయిన కర్రలన్నీ కావాలి, ఎందుకంటే కింద అన్నది కొంచెం బాగా బాగా నానిపోతుంది కదండి. దానివల్ల ఏంటంటే ఎండిపోయిన కర్రలు అయితే కొంచెం త్వరగా అన్నది మంట అన్నది వెలుగుతుంది. కర్రలు కూడా తెస్తాను. ఈరోజు ఈ నత్తలన్నవి ఈయన దొరికాయండి. అంటే ఇంకా సీజన్ అన్నది స్టార్ట్ అవ్వలేదండి, ఇంకా ఎక్కువ అన్నది దొరికితే మీరు చూస్తున్నారు కదా సైజ్ అన్నది చాలా పెద్దగా ఉన్నాయి. నా ఒక్కడికే కాబట్టి కొన్ని అన్నయ్య ఏరినండి. అంటే ఒక అరగంట లోపుకి మనం ఏరు, ఎందుకంటే ఎక్కువగా చిన్న చిన్న పిల్లలనే ఉన్నాయండి. మనం మంట కూడా వెలిగించేసాం మూడు రాళ్ళు ఒక చిన్న పొయ్యి కింద చూసి. మనం ఏంటంటే ఇప్పుడు ఈ నత్తలనేవి కొంచెం శుభ్రంగా కడుక్కుందామండి.
బాగా కడుక్కోవాలండి, ఎందుకంటే దీనికి ఎక్కువగా నాచు అలాగే బురదలాడుతుంటుందండి. దానివల్ల ఏంటంటే అదొక స్మెల్ అనేది వచ్చేస్తుంది. మనం కొంచెం బాగా కడుక్కుంటే మనకే కదా మంచిది. ఈ నత్తలు అనేది చాలా శుభ్రంగా అన్నది కడుక్కున్నానండి. దీంతోపాటు ఏంటంటే ఒక రెండు బంగాళదుంపలు అనేవి కూడా మనం పెట్టుకుంటున్నామండి. అంటే కొంచెం కూర అనేది ఎక్కువగా వస్తుంది కదండి. మనం ఇప్పుడు ఈ నత్తగుల్ల అనేవి బాయిల్ చేయాలండి, అంటే ఉడకబెట్టాలి. బాగా కట్లన్నీ పెట్టేసి మనం కొంచెం ఒక పది నిమిషాలు అన్నాయి మంట అనేది వెలిగిస్తే చాలా త్వరగా అన్నది బాగా ఉడికిపోతాయండి. మనం ఉడకబెట్టాం కదండి ఈ నత్తలు అన్నవి. ఈ నత్తలో ఉడికిలోపుకి మనం ఉల్లిపాయ పచ్చిమిర్చి అన్నది కట్ చేసుకుని ఒక పక్కన అన్నది పెట్టుకుందామండి. ఫస్ట్ అయితే పచ్చిమిర్చి అన్నది కట్ చేస్తున్నాను. పచ్చిమిర్చి అయితే కోసానండి. ఇప్పుడు ఉల్లిపాయలు అనేవి కోసుకుంటున్నాను. అలాగే టమాటా కూడా కోసుకుంటున్నానండి. ఇక్కడ ఆల్మోస్ట్ చాలా బాగా ఉడికిపోతున్నాయి సార్, మీరు చూడొచ్చు, పొగలానే వచ్చేస్తున్నాండి. అలాగే కొత్తిమీర కూడా నేను కోసుకుంటున్నానండి. మనం ఇలా కోసి లోపుకి చూడండి ఎంత బాగా ఉడికిపోయిందో. నత్తగుల్లలు అయితే చాలా బాగా ఉడికిపోయింది. అలాగే బంగాళదుంపలు కూడా, అంటే ఒక రెండు వేసానండి, కొంచెం కూర అనేది ఎక్కువ వస్తుంది కదా అని చెప్పి ఒక రెండు బంగాళదుంపలు అనేది వేసాను. మొత్తానికి అయితే ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటా, కొత్తిమీర మొత్తం మనకు కావాల్సిన ఐటమ్స్ మొత్తం అన్నీ కోసానండి. కోసేసి చిన్న ఆకులు అనేది వేసుకున్నాను, ఒకసారి మీరు చూడొచ్చు. అలాగే మనకి నత్తగుల్లలు అన్నవి చాలా బాగా ఉడికిపోయండి. ఇప్పుడు ఏంటంటే కొంచెం అలాగే ఇక్కడ నీళ్ళు ఉన్నాయి కాబట్టి కొంచెం చల్లారి పెట్టుకొని ఈ లోపల ఉన్న గుజ్జు మొత్తం తీసేద్దామండి. ఈ నత్తగుల్లలు ఉడికిపోయిన తర్వాత చాలా ఈజీగానే వచ్చేస్తుందండి లోపల గుజ్జు అన్నది. ఒక చిన్న పొల మొక్క తీసుకొని మనం లోపలనే పెట్టి లాగాలండి. మీరు చూస్తున్నారు కదా, ఇలా బయటకన్నా లాగేయాలి. చాలా ఈజీగా అన్నది వచ్చేస్తుందండి. చూస్తున్నారు కదా, ఇది ఇంత వచ్చిందండి. వేరే వాటిని కూడా లాగుదాం.
ఇంకా ఉంది దీనికైతే, కొంచెం వేడిగా ఉన్నాయి. మాంసం అయితే ఒకసారి చూడండి, చాలా తెల్లగా ఉంది కదా. ఏంటంటే మనం ఇలా తీస్తే ఇలా లోపల ఇలా పుల్లెట్టి లాగేటప్పుడు కొంచెం జారిపోతున్నాయండి. మనమైతే ఈ నత్తగుళ్ళన్ని ఉడకబెట్టాం కదండి, లోపల గుజ్జు మొత్తం అంతా తీస్తాను. మనం అర కేజీ నత్తగుళ్ళన్ని దొరికండి. అర కేజీ మనకి ఎంత అంటే మనకి పావు కేజీ అన్నది అయ్యింది. అలాగే ఉడకబెట్టిన బంగాళదుంపలు కూడా మొత్తం రెండు మొత్తం శుభ్రం కడుక్కొని ఉంచుకున్నానండి. ఒకసారి మీరు చూడవచ్చు. ఇప్పుడు మంట అన్నది వెలిగిస్తాం. ఫస్ట్ ఏం చేయాలంటే ఈ మొత్తం శుభ్రం కడిగేసాం కదండి, ఒక పక్క కన్నా తీసేసి ఆయిల్ అన్నది వేసిన తర్వాత బాగా మరిగిన తర్వాత ఏం చేయాలంటే ఈ నత్తలన్నీ వేసుకుందాం. ఓకే, మంట అయితే చాలా బాగా వెలుగుతుందండి. మనం ఈ పైన ఉన్నది కొంచెం తడి అన్నది ఉంది కదండి, అది ఆవిరైపోతే అప్పుడు మనం ఆయిల్ అన్నది వేయచ్చు. వావ్, ఇలాగ ఆయిల్ వేసిన వెంటనే ఒకసారి సౌండ్ అన్న చూడండి, చిటపట చిటపట అని వస్తుంది కదా. నూనె అయితే చాలా బాగా మరిగిందండి. ఇప్పుడు ఏంటంటే చిటికుడు మనం జీలకర్ర అనేది వేసుకోవాలండి. కొంచెం బాగా కలుపుకోవాలి. జీలకర్ర అయితే చాలా బాగా అయిపోయిందండి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఉల్లిపాయ అలాగే పచ్చిమిర్చి అనేది వేసుకోవాలండి. లైట్గా ఇలాగ బాగా కలుపుకోవాలి. నిజానికి ఇలాగ వంట వండినప్పుడు ఏంటంటే కట్టెలు అనేవి కొంచెం బాగా కాలితే మాత్రం వంట మాత్రం చాలా బాగా చేయబుద్ధి వస్తుందండి. ఒక ఒకవేళ మాత్రం ఈ కట్టెలు అనేది సరిగ్గా కాలపోతే మాత్రం అస్సలు అస్సలు చేయబుద్ధి అవుతుందండి వంట అన్నది. ఇప్పుడైతే చూస్తున్నారు కదా, మంట మాత్రం ఈ సెగ మాత్రం చాలా బాగా మనకి తగులుతుందండి. ఇలాంటప్పుడు మనం ఇలా లైట్గా ఇలా కలుపుకోవాలి. జీలకర్ర అలాగే ఈ పచ్చిమిర్చి ఉల్లిపాయలు అనేది స్మెల్ అన్నది చాలా బాగుందండి. మనం ఇక్కడ గడ్డవరం ఉన్నామేమో కానీ ఎప్పుడు తినాలా అని ఆతృతగా ఉంది. ఇందులోనే మనం ఏం చేయాలంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నది మనం వేసుకోవాలండి. మేము చూపించలేదు కానీ ఇక్కడే నూరేమండి. ఈ ఒక రాయి పైన అన్నది దంచాం. అబ్బా, ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నది అయిపోతే స్మెల్ అన్నది ఇంకా చాలా బాగా వచ్చిందండి. బా, ఈ అల్లం అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నది మనం వేసుకున్నాం కదండి. ఇలా వేసుకున్న వెంటనే మనం నత్తలు అలాగే బంగాళదుంపలు అన్నీ వేసుకోవాలండి. ఎందుకంటే మనకి స్మెల్ అన్నది చాలా బాగా పడుతుంది. బా, ఈ నత్తలు బంగాళదుంపలు వేసిన వెంటనే స్మెల్ అన్నది చాలా బాగా వచ్చిందండి. ఇప్పుడు మనం టమాటా అనేది వేసుకోవాలండి. బంగాళదుంప అలాగే ఈ నత్తలన్నీ ఉడికిపోయి, కాకపోతే ఏంటంటే ఈ కొంచెం వేసేస్తే మనకి కొంచెం ఇంకా కొంచెం కూర అన్నది కలిసి వస్తుంది కదండి, కొంచెం ఎక్కువ అన్నది వస్తుంది. అలాగే ఇందులోనే ఒక రెండు నిమిషాలు కారం అన్నది వేసుకోవాలండి. ఇలా వేసుకొని లైట్గా కలుపుకోవాలి. బాగా పట్టనియాలండి ఈ కారం అన్నది.
అలాగే ఒక చెంచాడు ఉప్పు కూడా వేసుకుందామండి. ఈ కూర మాడకుండా ఉండాలంటే కొద్దిగా అన్నది వాటర్ అన్నది దోసుకోవాలండి. నేనైతే వాటర్ అన్నది దోసుకుంటున్నాను, సరిపోద్ది. కూర అయితే చాలా బాగా ఉడికిపోయిందండి. ఒకసారి మీరు కూడా చూడొచ్చు. ఏంటంటే నేను నూనె అన్నది చాలా తక్కువ అన్నది వేసానండి. బహుశా ఈ నత్తగుల్లోనే కొంచెం నూనె పదార్థాలు లాంటివి ఎక్కువ ఉండొచ్చేమో, దానివల్ల ఏంటంటే ఆయిల్ లాగా పైన తేలుతుందండి. ఒకసారి మీరు చూడొచ్చు, చిన్న చిన్న బుడగలు లాంటివి కూడా వస్తున్నాయి. చాలా బాగా ఉడికిందండి. స్మెల్ కూడా వేరేలాగా వేరేలాగా మనకి స్మెల్ అన్నది వస్తుంది. ఒక్కసారి ఎప్పుడు మనం రొటీన్గా అన్నంలో కాకుండా, అంటే అన్నంలో వేసుకొని తిని ఇలా తినడం కాకుండా మనం ఈరోజు రోటీలు అన్నది వేసుకొని దాని టేస్ట్ ఎలా ఉందో మీకు చెప్తానండి. ఫైనల్గా మనం ఏం చేద్దామంటే కొత్తిమీర అన్నది తీసుకోవాలి. తీసుకున్న తర్వాత లైట్గా పై పైన అంతా ఇలా జల్లితే మాత్రం టేస్ట్ అన్నది ఇంకా స్మెల్ అన్నది చాలా బాగా ఉంటుందండి. అంటే దించేసే ఒక రెండు మూడు నిమిషాలు అన్నది మనం పై పైన అన్నది కొత్తిమీర అన్నది వేసుకుంటే స్మెల్ అన్నది ఇంకా బాగుంటుందండి. పొద్దున్నుంచి ఈ నత్తగుళ్ళ కోసం ఇక్కడే తెగ నెతికామండి. నెతికిన తర్వాత మనకు ఒక అర కేజీ నత్తగుళ్ళు అనేది దొరికే దొరికిన తర్వాత ఇక్కడే పట్టుకొని ఇక్కడే ఇలా కూర వండుకొని తిని ఇక్కడే ఇలా రోటీలు అనేది వేసుకొని ఇలా రౌండ్గా చుట్టుకొని మనం ఇక్కడ తింటుంటే ఆనందం వేరండి. ఆ ఫీలింగ్ వేరే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఏంటంటే రోటీలు అనేవి మనం చిన్న అరిటాకు అదే చిన్న ఆకులు అనేది వేసుకున్నామండి. వేసుకున్న తర్వాత ఈ కూర అన్నది ఇలా వేసుకోవాలి. ఈ వేడి వేడి నత్తల కూర అన్నది ఈ రోటీలోకి అన్నది వేసుకున్నామండి. ఒకసారి మీరు చూడొచ్చు, పొగలనేవి వచ్చేస్తున్నాయండి. స్మెల్ కూడా చాలా బాగుంది. ఎప్పుడు తిందామా అని నాకు చాలా ఆతృతగా ఉంది. ఒకసారి మీరు చూడండి నత్త అన్నది ఎక్కడుందో, అంటే బాగా ఉడికిపోయింది కదండి, చూస్తున్నారు కదా. సేమ్ గారకి ఎలాగైతే ఉంటుందో అలాగే కొంచెం గట్టిగా ఉంటుందండి. ఒకసారి మీరు చూడండి, ఈ పచ్చిగా ఉన్నప్పుడు చాలా మెత్తగానే ఉంటుందండి. ఉడికిన తర్వాత మీకు గిజాడ అన్నది ఉంటుంది కదండి, సేమ్ ఎలాగైతే ఉడికిన తర్వాత కొంచెం గట్టిగా ఉంటుందో అలాగ అయిపోద్ది ఈ నత్తల కూర అన్నది. ఇప్పుడు మనం కొరికి తిందాం. కొంచెం గట్టిగా ఉందండి, చాలా బాగా ఉడికింది. అబ్బబ్బా, వేరే టేస్ట్ చాలా బాగుంది. ఇప్పుడు ఈ చపాతి ముక్కలోనే చిన్న నత్తల కూర అనేది ఇలాగ పట్టుకొని మనం అలాగా నోట్లో వేసుకొని తింటే మాత్రం చాలా బాగుంటుందండి. వేడి వేడి కూర, పక్కన గడ్డ చాలా చల్లగా ఉంది, చాలా బాగుందండి. జీవితంలో జీవితంలో ఒకసారైనా సరే ఇలాగ ప్రకృతి ఒళ్ళు అన్నది ఇలా వండుకొని తింటే మాత్రం ఆ ఫీలింగ్ వేరండి, ఆనందం వేరు, చాలా బాగుంటుంది. మాంసం ఉందని చెప్పి ఈ బంగాళదుంపను కూడా అన్యాయం చేయకూడదు కదండి. ఈ బంగాళదుంపతో కూడా మనం టేస్ట్ చేద్దాం, చాలా బాగుంటుందండి.
బంగాళదుంప మాత్రం చాలా మెత్తగా ఉడికిపోయిందండి. మొత్తానికి అయితే ఇదండి వీడియో, మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఈ ఏటి ఒడ్డున అన్నదే ఇక్కడే నత్తలు పట్టుకొని ఇక్కడే కూర వండుకొని ఇక్కడే ఇలాగా ఈ రోటీలు అన్నది ఇలాగ కూర వేసుకొని తింటుంటే మాత్రం ఈ ఫీలింగే వేరండి, ఈ ఆనందం వేరే, చాలా బాగుందండి. అలాగే ఎప్పుడు నేనే వండుకొని నేనే తినేస్తే నాకు అంతగా పెద్దగా ఆనందంగా లేదండి. తప్పకుండా ఇంకా ఈ నెల అయిపోతే మాత్రం తప్పకుండా మన సబ్స్క్రైబర్లు మాత్రం మా ఇంటికి వస్తే మాత్రం బోల్డ్ అని నత్తలు అనేవి దొరుకుతాయండి. ఈ గడ్డ అన్నది ఈ వాగులు అనేది చాలా ఎక్కువ దొరుకుతాయి. అప్పుడు మన సబ్స్క్రైబర్లతోటి మన పక్కనే ఇలా కూర వండుకొని మన సబ్స్క్రైబర్లతో కలుసుకొని తిందాం. తప్పకుండా ఈ ప్రకృతి ఒడ్లు అన్నది చాలా బాగుంటుందండి. వాళ్ళు కూడా టేస్ట్ అని చెప్తారు కదా, ఎప్పుడు నేనే ఇలా వండుకొని తింటుంటే నాకు కూడా పెద్దగా బాగోలేదు. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరి మీకు గంట సింబల్ నొక్కండి. అలాగే మా బావగారు G K deals WhatsApp channel, Telegram channel తప్పకుండా మీరు ఫాలో అవ్వండి. ఫాలో అవడం వల్ల మీకు ఉపయోగం ఏంటంటే ఈ సంక్రాంతికి దసరాకి ఆఫర్లు కాకుండా మనకి డైలీ అనేది ఆఫర్లు అనేవి వస్తాయండి. మీకు వాట్సాప్లో అనేది పెట్టడం జరుగుతుంది. దానివల్ల ఏంటంటే మీకు ఉపయోగపడే వస్తువులు కూడా మీరు తక్కువ ధరకు అనేది కొనుక్కోవచ్చు. మీరు తప్పకుండా ఫాలో అవుతారు కదండి, తప్పకుండా ఫాలో అవ్వండి. ఉంటానండి. ఇట్లు మీ కేడీఆర్ Konda Dora Raju. నమస్కారం, బాయ్.